భక్త సింగ్ గారు నేర్పించింది ఏంటంటే, ఎవ్వరు ఘనపరచబడి హెచ్చించబడకూడదు. ఆయన కూడా ఒప్పుకోడు. నాన్నగారు ఇవాళ మీకు సన్మానం చేసి దండ వేద్దాం అనుకున్నాం, ఫెలిసిటేషన్ చేద్దాం అనుంది, మీరు ఎంతో ప్రయాసపడ్డారు, మీ ప్రార్థన మీ భక్తి జీవితం మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది, ఈరోజు మిమ్మల్ని సన్మానం చేసుకోవాలని మాకు ఆశ ఉందంటే నో అంటాడు. అంతే. మళ్ళీ మాట్లాడడం ఇంకా ధైర్యం ఉండదు వాళ్ళకి. అలాగే అలాగే మీరు వద్దన్నారు కదా, సరే. Why must honour God, don't honour any human being అని అంటాడు. మనుష్యులను ఎప్పుడు నువ్వు ఘనపరచడానికి వీల్లేదు, దేవుణ్ణి ఘనపరచాలి, వాక్యాన్ని ఘనపరచాలి. హెబ్రోన్లో ఒకనికి ఒకడు సేవకుడు. భక్త్ సింగ్ అయ్య గారు ఏం చేసేవారంటే, అయ్యగారు నేను సాక్ష్యం చెప్పాలని ఆశగా ఉంది అయ్యగారు ఈరోజు అంటే, సాక్ష్యం చెప్పాలని ఆశగా ఉందా? ఆ డోర్ దగ్గర చెప్పులు సరిగ్గా లేవు, వచ్చిన వాళ్ళు ఎలా పడితే అలా చెప్పులు విడిచి వచ్చేసారు, త్వర తొందరలో అలా చేస్తుంటారు, వాళ్ళు తప్పు కాదు, లైన్గా పెట్టలేదు చెప్పులు. నువ్వు ఆ డోర్ దగ్గరుండి వచ్చే వాళ్ళకి టోకెన్ ఇచ్చి చెప్పులన్నీ వాళ్ళ అరలో సర్ది ఆ టోకెన్ వాళ్ళకి ఇవ్వు అనేవాడు. అలా కాదు అయ్యగారు, నేను ఇవాళ సాక్ష్యం చెప్పాలని బలంగా ప్రేరేపణ వస్తుంది అంటే, నీ ప్రేరేపణ నాకు అర్థమైంది, నోరు మూసుకొని అక్కడికి వెళ్ళి అనేవాడు ఆయన. వాడు ఇరిగి నలిగిపోయి, అయ్యగారు నా మాట అసలు పట్టించుకోవటం లేదు, ఆయన మాట నెగ్గాలనుకుంటున్నాడు అని చెప్పి అలాగే అయ్యగారు అని వెళ్ళేవాడు. మళ్ళా అయ్యగారు చూస్తూనే ఉంటారు, వాడు ఆ డ్యూటీ సరిగ్గా చేస్తున్నాడు అలా భక్త్ సింగ్ అయ్యగారు. వాడు ఇంకా అదే పని అన్నమాట. వారం, రెండు వారాలు, మూడు వారాలు, నాలుగు వారాలు, నెలలు, రెండు నెలలు అయ్యాక వాడు అదే పని, ఇంకా అక్కడే ఉంటాడు. వాడు ఇంక దానికి అలవాటు అయిపోతాడు అనమాట. నా పని ఇదే, దేవుని సేవ నాకు ఇదే ప్రాప్తం అనుకొని చాలు, ఆయన మందిరంలో ఇదైనా నాకు దక్కింది అనుకొని అలాగా చేస్తూ ఉంటే ఒకరోజు పిలుస్తాడు అనమాట, రారా ఇట్రా అంటాడు. అయ్యగారు సాక్ష్యం చెప్పంటాడు. సాక్ష్యమా? ప్రిపేర్ అవ్వలేదు అయ్యగారు, అసలు నేను ఆలోచన చేయలేదు అంటే, నిలబడు అదే వస్తుంది అంటాడు. ఆ టైంలో ఏం మాట్లాడాలో దేవుడే నీకు ఇస్తాడు, ముందు చెప్తే నువ్వు అనుకున్నావు చెప్తావు, ఏమి ఆలోచించకుండా వస్తే దేవుడు అనుకున్నది మాట్లాడతావు. అలా కాదు అయ్యగారు, నేను ప్రార్థన చేసుకోలేదు, ప్రిపేర్. ఏ నేను చెప్తున్నాను కదా, నిలబడి చెప్పు.
అమ్మో కొట్టేటట్టున్నాడు పెద్ద ఆయన అని చెప్పి వాడు అలాగ భయం భయంతో భయం భయంతో సాక్ష్యం చెప్పేవాడు. ప్రభునామ వందనాలు అది చెప్పి అయ్యగారు వస్తానని వెళ్ళిపోయేవాడు. అయ్యగారు మీతో సువార్త ధన్యతకు వస్తానంటే చర్చ్ క్లీన్ చేయి అంటాడు. చర్చ్ క్లీన్ చేస్తూ ఉంటుంటే రాడ బండి నడుపు అంటాడు. అంటే వాళ్ళ అహాన్ని రోట్లో పచ్చడి దంచినట్టుగా దంచి పడేస్తాడు ఆయన. నేను అనుకున్నది జరగదు, దైవజనుడు ఏం చెప్తే అది చేయాల్సిందే అన్న మైండ్ వచ్చినప్పుడు సంవత్సరాల తర్వాత పలానా వరంగల్లో మన ఫెలోషిప్కి పాస్టర్ గారు లేరు బాబు, దాన్ని నేను అభిషేకిస్తాను, అక్కడ సేవ చేయని అలా పంపించేవాడు సేవకులు. అందుకే బంగారం లాంటి సేవకులు ఉన్నారు, వాళ్ళ సేవలకు తయారయ్యారు. అలా నలగగొట్టేవారు. అలా అందులో ఒకనికొకడు దాసుడు, ఎవరు అధికారి కాదు. దాసుని మనస్సు, క్రీస్తు మనస్సు, విరిగి నలిగిన మనస్సు, పేరు ప్రఖ్యాతులకి లేదు. ఈ అయ్యగారు వెళ్ళిపోయాక ఇప్పుడు దరిద్రం అంతా గురుగులు వచ్చి చేరి ఇది మాది ఇది మాది అని గోల్కొండ చౌరాస్తాలో హెబ్రోన్ చర్చి గొడవలు గొడవలు అవుతున్నాయి. ఆయన ఉన్నప్పుడు అలా లేదు పరిస్థితి. సింహం ఆయన. దేవుని బిడ్డలారా.